మంచిది, చాలా మంచి వర్తమానం ఇచ్చావు ఈ ఎదవ క్రైస్తవులకి, పచ్చి పచ్చి పనికిమాల క్రైస్తవులు మనం.
నిజంగానే.
నాకు చాలా బాధ ఉంది, నేను నీ టైప్ మనిషినే, కానీ కానీ ఒక మాట చెప్పడం మర్చిపోయింది.
అంతేనా?
ప్రతి క్రైస్తవుడు ఈసారి ఆదివారం కానీ ఏ ఏ రోజు కానీ చర్చికి వెళ్తే కత్తి బైబిల్ పట్టుకెళ్ళాలి చెప్పాలి.
అవును.
ఒక కత్తి ఇది ఎక్కడుంది? ఆ నెహెమ్యా గ్రంథంలో ఉంది. నెహెమ్యా నేను నీకంటే భయంకరుడు, నేను ఏకంగా నేను చాలా మంది కొట్టడమే, ఇంకా చంపేతాను, ఇంకా పొడిచేస్తాను. నాకు బల్యం కూడా ఉంది, బల్యం పెద్ద కత్తి కూడా ఉంది. ఎంత ఆ కత్తి ఎత్తి ఒక ఒకేసారి పది మందిలోకి వెళ్ళిపోద్ది కడుపుల నుంచి.
అంతేనా?
అంటే నేను నేను నాకు నచ్చే నా టైప్ మనిషి నువ్వు. ఇది ఎదుర్కోవడమే, ఇంకా ఫైటింగే, దెబ్బలాట. ఇంకా నేను దేవుని సేవకుడిని, దేవుని సేవకుడిని అయిపోయాను.
అంతే.
మనం తగ్గిపోవడం వల్ల వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఇప్పుడు మనం రెచ్చిపోతే కానీ వాడు తగ్గడు.
అవును.
అసలు మన పూర్వీకులు, మన వల్ల సైనికులు, మనం రాజుగారు సైనికులు వీళ్ళందరూ.
అవును. అవును.
అందుకని మా దగ్గర కత్తులు బల్లెలు ఇవన్నీ ఉంటాయి.
అవును.
మనం తగ్గిపోవడం వల్ల వాళ్ళు రెచ్చిపోతున్నారు.
అవు.
అందుకే వీళ్ళకి వీళ్ళకి ఏం తెలిసిందంటే బైబిల్లో ఒక ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప తిప్పరా అని చెప్పేసి ప్రభు
అవును. అది.
తిప్పకపోతే ఇంకా తిప్పుతూ ఉంటాం, కొడుతూ ఉంటాం.
అవును.
అడిగితే ఎందుకు కొట్టాం అడిగితే వాళ్ళు పరలోకం చేరరు.
అవు.
వాళ్ళు పరలోకం చేరినాక ఎంతైనా తగ్గించుకుంటారు, చంపేసినా మాట్లాడరు.
అవును.
మరి బైబిల్లో ఉంది కదా, అందరిని చంపేశారు, మన నాయకుడిని చంపేశారు యేసు ప్రభు.
అవును. అవును.
ఆయనేమో మనం రక్తం రక్తం కార్చి మన కొరకు ఆయన చనిపోయాడు మన పరలోకం చేరడానికి.
అవును. అవును.
అది లోకుగా తీసుకుని వీళ్ళు యేసు ప్రభునే చంపేశారు, ఆయనకి దిక్కు లేకుండా పోయింది అనుకుంటున్నారు వీళ్ళు.
అది.
ఇప్పుడు మనం కానీ ఒక ఒక సంవత్సరం ఒక సంవత్సరం ప్రతి ఊడు కత్తులు బల్లెలు పట్టుకుని చర్చికి వెళ్తే అవి అవి కనపడాలి అందరికీ.
అవును.
వెళ్తున్నా ఎలా ఎలా వెళ్తున్నట్టు. ఎవరి కత్తి ఆడి దగ్గర ఉంటుంది, పాస కత్తి పాస దగ్గర ఉంటుంది.
అవును.
ఆ టేబుల్ మీద కత్తి పెట్టి వర్తమానం చెప్తాడు.
అవును.
ఆ దెబ్బతో వీళ్ళకి తెలుస్తుంది ఇవన్నీ వీళ్ళు కత్తులు పట్టుకెళ్ళారని.
అవును.
అసలు మనకు పనే నరికేస్తాం అందరినీ.
అవు.
మనకున్నాడు ధైర్యం వాళ్ళకే ఉంటుంది.
మరే.
కాబట్టి మనం తగ్గిపోయి అన్నీ తీసేసి నోరు మూసుకోవడం వల్ల, నోరు మూసుకుంటే ఎవడన్నా తంతాడు.
అవును.
ఇప్పుడు మనం తిరగబడాలి.
అవును. ఆయన.
నువ్వు చెప్పింది బాగానే చెప్పావు, కానీ ఎవరికి చెప్పావు?
అవును.
పాసలకనే పెద్ద పాసలకి చెప్పావు. కానీ ఎవరికి చెప్పాలి ఇప్పుడు?
అవును.
బీజేపీలు చెప్పాలి. నరికేస్తాము, చంపేస్తాము.
అంతే.
ఒక్క బీజేపీని పుడుసు అనుకో, అది ప్రపంచం తెలిపోద్ది, అప్పుడు ఆగిపోద్ది.
అంతే.
ధైర్యం చేసి పొడిచేత్తమే.
అవును.
ఎవడైనా వచ్చాడు చర్చిలోకి. ఇప్పుడు చర్చిలో ఏముండాలంటే చర్చిలో కూడా కత్తులు కటారాలు బల్లెలు ఉండ ఉండాలి.
అవును.
వస్తారు చర్చికి వస్తాం, అవి ఉంటాయి.
ఆ!
ఎవడైనా లోనకి రాగానే ఎవడికత్తాడు పట్టుకుని బల్లిని పట్టుకుని పుడిచేస్తంటే ఎవడొస్తాడు ఇంకా?
ఎవడొత్తాడు ఎవడు రాడు.
ఒక్కసారి ఒక దేవుడు క్షమిస్తాడండి మనల్ని. ఎందుకంటే మన దేవుని పని కొరకు చేస్తున్నాం.
అవును.
ఆయనకు వాక్యం నిలబడడానికి, ఆయన ప్రజలు నిలబడడానికి ఎదసోడు ఎదసోడికి మనం భయం చెప్తేనే కానీ మనం నిలబడలేము.
అవును.
అది చెప్పాలి ఇంకోసారి. నువ్వు నువ్వు బాగా కుర్రోడు, నీ బాగా కుర్రోడు.
తప్పకుండా.
నా వయసు seventy two point eight
Seventy eight.
seventy eight కాదు, సెవెంటీ టూ పాయింట్ ఎయిట్ అంటే డెబ్బై రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు నాకు.
ఆ!
నీ వయసులో నేను మామూలు వ్యక్తి కాదు, చితక బాధ్యత ఏమని పడతాను.
ఆ! <chuckles>
నా అరవై సంవత్సరాల వయసు వరకు నా స్కో బండి మీ బండిలో కత్తులు కటారాలు వేసుకుని తిరిగాను నేను.
ఆ!
నా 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 వెహికల్లో ఎప్పుడు కత్తి
ఇప్పుడు ఇప్పుడు అరవై సంవత్సరాల వరకు మీరు కత్తులు, కటార్లు వేసుకొని తిరిగిర్రు.
తిరిగాను. ఎందుకంటే ఎవడైనా నోరెత్తితే పొడిచేస్తాను.
మనం మీ మీ మీరు ఒకప్పుడు ఏంది హిందూ కదా?
అదే
కానీ మనం క్రైస్తవులం అయిన తర్వాత ఎందుకులే ఆగిపోయినాం కదా.
అయిపోయాం అయిపోయాం కదా మరి. నేను మూడు నాలుగో తరం క్రైస్తవులు ఇప్పుడు. మా పూర్వీకులు ఎప్పుడు క్రై పద్దెనిమిది వందల క్రైస్తవులు అయిపోయారు బ్రిటిషుల కాలంలో.
అంటే ఇప్పుడు అది ఇప్పుడు అంటే అంటే ఈ కత్తులు, ఈ కటార్లు, ఈ కొట్టుకోటాలు, ఈ చంపుకోటాలు, ఈ నరుక్కోటాలు మనకన్నా కొత్త
కొత్తటి కొత్తటి ఇప్పుడు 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 చేయగలం.
తెలుసు తెలవదా మనకి?
ఇప్పుడు మంటలు వేసిందనుకో, ఇప్పుడు మంటలు అయితే వేసేస్తాం అంతే.
ఆ, అదే ఎందుకంటే చింత తెచ్చిన పులుపు చావదట.
నన్ను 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 కత్తి పాస్టర్ అనేవారు మా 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 సంఘాల్లో.
ఆ, అవును.
ఎప్పుడు ఎప్పుడు కత్తి లేకుండా ఎక్కడికి వెళ్ళేవాను కదా నేను.
కొంతమంది ఆ,
దాని తర్వాత తర్వాత సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ప్రభు నన్ను ఏంట్రా ఈ పనులు అని అంతగా తెలిసిపోయింది.
ఆ,
వీడు నాకు పొడుస్తాడు, నరుకుతాడు, చంపేస్తాడు, కొట్టేస్తాడు, వెరీ రఫ్.
ఉమ్,
నేను అలా బతికాను.
ఆ,
అరవై సంవత్సరాల తర్వాత నా బండి కడిగినాకి కుర్రలకి ఇచ్చాను.
ఉమ్,
ఆ కుర్రలు బండి కడుగుతూ డిక్కీలోంచి మూడు కత్తులు తీసే పైకి
ఆ,
మూడు కత్తులు తీసి తెచ్చాను. అది పాస్టర్ గారు మీ డిక్కీలో కత్తులు ఉన్నాయండి అన్నారు.
ఆ.
అప్పుడు నా వయసు అరవై.
<laughs> ఆ, <chuckles>
మళ్ళీ మామూలు పాస్టర్ని కాదు నేను.
ఆ,
ఇరాక్ దేశం వెళ్ళి నా నేమ్ కొడితే నువ్వు మొత్తం ఇరాక్లో తరికి ఏదియన్ తోటకి ఇరవై సార్లు వెళ్ళాను.
ఆ,
ఏదియన్ తోట ఇరాక్లో ఉంది. నోహ వాడ చూసి వచ్చినవాడిని.
ఆ!
ఐదు లక్షలు ఖర్చు పెట్టాను. దేవుడిని పంపించాడు ఇరాక్ నా యంగ్ స్టేజ్లో.
ఆ!
మొత్తం ఆ బైబిల్ పాత నిబంధన కొత్త నిబంధన మొత్తం I witness నేను మొత్తం చూశాను.
ఆ!
ఇంకా నా సంగతి మీకు తెలియదు, నా నేను ఇంకా తగలలేదు మీకు.
అదే. అదే.
నా పేరు రాసుకోండి, సిహెచ్ చింతపల్లి, సిహెచ్ సామ్యూల్ మనోహరన్ కొట్టు యూట్యూబ్లో నా బతికేంటో తెలుస్తుంది.
ఆ! ఆ! అంతేనా?
నేను ఇరాక్లో ఒక ఒక క్లర్క్ను కూడా పట్టుకుని కొట్టేయడమే ఇక్కడ నా నా జీవితంలో నోరెత్తే అంటే బాధుడే.
ఆ! అది.
నీ నా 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 బ్లడ్ నీకుందనుకున్నాను. ఇప్పుడు అప్పుడు నాలుగు సార్లు విన్నాను నా నీ యొక్క మెసేజ్.
ఎప్పుడు కత్తులు, కటార్లు, గొడ్డన్లు.
రెండు వందల రెండు వందల ఇరవై ఏడు ఎంతో మరి పెట్టారు కామెంట్స్.
ఆ!
వాళ్ళందరూ ఏం పెట్టారు? You are correct అని పెడుతున్నారు. కరెక్ట్, అది అందరికీ ఉంది కత్తులు పట్టుకోవాలండి, కానీ కత్తి పట్టుకుని చెప్పుకోవడం లేక
అవును. అది.
ఎంతకాలం దెబ్బలు తింటాం
ఇగ పిల్లిని కూడా ఒక రూమ్‌లో బంధించి కొడితేనట అది తిరగబడతదట.
అంతే కదా మనం.
అది.
ఇప్పుడు మన ఇప్పుడు ఇలా ఒకటే బాబు ఏంటంటే రవణ, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్.
ఆ! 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 అదే.
ఒక్కసారి ఈ బీజేపీ ఎవడైతే ఎలా చేస్తున్నారో ఆ ఊర్లో వాళ్ళని చితక్కొట్టేసి నలుగురు నన్ను పుడిసేస్తే అప్పుడు ప్రపంచం తెలిపోద్ది న్యూస్.
అవును.
మళ్ళీ మన జ్యోతికి ఎవడే రాడు.
రాడు.
మనం బైబిల్ పెట్టుకెళ్తున్నాం,
అవును.
ఆ ఇల్లు గొర్రెలు రా,
అవును.
ఆ కుక్కలు రా, ఇల్లు కొడితే పోతారు, నూరెత్తారు. నూరెత్తలేదు మనం.
అది.
ఎందుకు నూరెత్తలేదు? మన ప్రభు చెప్పింది అదే, నూరెత్తకండ్రా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి నీ మీద చెడ్డ మాటలు చెప్తే మీరు ధన్యులు. అవి చదివేరు, ఇవన్నీ చదివేశారు వాడు బాగా.
అది. <chuckles>
ఇవన్నీ పాటించాలని తెలిసింది. అందుకని మనల్ని ఏం ఏం చేసినా నోరెత్తరు.
అది.
ఆడవాళ్ళని రేప్ చేసేసినా మాట్లాడరు.
అది.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయడం కూడా తప్పే అసలు బైబిల్ ప్రకారం.
ఎస్.
మనం అపోస్తుల కార్యాలయాల్లో అన్నీ కూడా తన్నులు తినడం, సేవకులు అందరూ పన్నెండు మంది సేవకులు అసాక్షులు అయిపోయారు కదా,
ఎస్.
భయంకరంగా చంపారు కదండి వాళ్ళని.
అవును.
నాలుగు తీసి బయటికి భూమికి భూమికి పెద్ద పెద్ద మేకులతో కొట్టేశారండి.
కోసేసారు. అది.
మామూలు హింసలు పెట్టలేదండి.
అవును.
చేతున్నైతే తలకిందలుగా సిలివేశారండి.
అది.
అపోస్తుల పౌల్ని మమర్తైన జైలు పెట్టి పీకి నరికేశారండి.
ఎస్.
క్రైస్తవ చరిత్ర అన్ని చూస్తే ఇప్పటిదాకా కొన్ని కోట్ల మంది చచ్చారండి క్రిస్టియన్స్లో.
అవును. అవును.
మా మా దగ్గర ఇది గ్రెయిన్ అదే ఆస్ట్రేలియా సేవకుడు ఎవరు, ఏ స్టేట్ అది?
మా ఆంధ్ర పక్కనే ఉరి ఒరిస్సా ఒరిస్సాలో ఆ ఒరిస్సాలో ఒక సేవకుడిని వాళ్ళిద్దరు ఆ అబ్బాయిల్ని ఆ గడ్డేసి తగలబెట్టేశారు కదండి. ఇవన్నీ చదువుతున్నారు వీళ్ళు.
అది
ఇవన్నీ వాళ్ళ భార్య ఏమో అడిగారు జడ్జెస్, మరి ఆ మనోహర్ ఆడి పేరు, నా పేరు కూడా మనోహరే, ఆ ఆ చంపినోడు మనోహరు, ఆ ఈ మనోహర్ అన్నవాడిని ఏం చేయమంటావు అని జడ్జి జడ్జీలు అడిగితే అతన్ని క్షమించి వదిలేస్తానన్నదంతే. ఇలాంటివి తీసుకుంటున్నారన్నమాట. వాళ్ళని చంపేసినా క్షమించారు, వాళ్ళని క్షమించకపోతే వాళ్ళు పరలోకం చేరరు.
అవును అవును
ఈ బట్టి ఈ లూపులను పట్టుకున్నారు ఇప్పుడు.
అవును
అందుకని ఎవడ పడితే అప్పుడు ఇప్పుడు ఇంకా నిలబడినవాడు ఇప్పుడు ఇప్పటికే ఉత్తరాదిని మొత్తం అంతా మూస్తారు కదండి. ఉత్తర ఉత్తరాదిని క్రిస్టియానిటీ లేదు కదా,
ఎస్
అందరినీ జై పాస్టర్ని పాస్టర్లు జైలు వేస్తారు కదా.
అవును
ఇంకా దక్షిణాది కొత్త దక్షిణాదిలో ఫస్ట్ వాళ్ళు ఎంచుకున్నది మీ ప్రాంతమే, తెలంగాణ.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఎంటర్ అయింది. ఇప్పుడు వాళ్ళు చెప్పి చేస్తున్నారండి, తెలంగాణకు వస్తున్నాము, నెక్స్ట్ ఆంధ్రాకి వస్తాము, నెక్స్ట్ కేరళకు వస్తాము, తర్వాత మొత్తం ఇండియాలో ఎక్కడ క్రిస్టియానిటీ లేక తమిళనాడుకి వెళ్తాము.
ఇప్పుడు
వచ్చేస్తారు. ఇంకా అయిపోయింది. ఇప్పుడు మీ మీ వైపు స్టార్ట్ అయింది.
ఇప్పుడు మీలాగే సేమ్ మీలాగే నాకు చాలా మంది ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు.
చెప్పు,
ఒకడు ఆంధ్రప్రదేశే ఒకే రోజు ఆరు మర్డర్లు చేసిండట మన క్రైస్తవుడు. ఇప్పుడు మారు మనసు పొందకుండా యేసుక్రీస్తులో లేకుండా అన్య మతాలలో ఉన్నప్పుడు ఒకే రోజు ఆరు మర్డర్లు చేసిండట, ఒక్కటే రోజు.
చూసుకో, చూ చూసుకోండి. మళ్ళీ ఆడికి బ్లాక్ బ్లాక్ సార్ అయిపోతాడు, వెనక్కి కాడు.
అటువంటి అది
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవులు కాదు, ఈసారి హిందువులు పుడతాడు కొడతాడు.
అటువంటి వాళ్ళు నా దగ్గర దాదాపు నూట యాభై నెంబర్లు ఉన్నాయి.
Praise the lord. అది అందరినీ ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ఒక్కసారి కత్తి అంటే పురుషత్వం కాదు, కత్తిలు పట్టుకుంటారా
అటువంటి వాళ్ళు అంతే,
అంతే, కత్తి పట్టుకోవడమే
ఇక మనిషికి ఒక కత్తి తీయటమే ఇక.
అంతే. కత్తి ఇవ్వడం కాదు. నేను ఏకంగా మా బిక్కవోలు పక్కనే సామర్లకోట, సామర్లకోట తెలిసి ఉంటుంది రైల్వే స్టేషన్.
అంతే.
ఆ సామర్లకోటలో ఆ కత్తులు తయారు చేస్తారు బాగా. కత్తులు రెండు కొనుక్కున్నాను నేను. ఒకటి మేకలు నరికి కత్తి, ఇంకోటి దాని వెనకాల చూడు ఎలా రాస్తుంటారు చిన్న కత్తి ఒకటి కొనుక్కున్నాను. పట్టుకెళ్తాను ఎక్కడ పడితే అడిగి అయ్యే ఉండి కారులోను మా వెహికల్లోను. తర్వాత తర్వాత వృద్ధాప్యం వచ్చింది. దేవుడు ఇంకా తీయవా వీటిని, ఇంకెంతకాలం ఉంటాయి, నాకే సిగ్గేసి పక్కన అంటే ప్రతిరోజు చూసుకుంటున్నా అట్లా గదిలో ఉంటాయి.
అదే అదే
చెప్తున్నా ఒకసారి అందరికీ, నా గదిలోకి సడన్గా రాత్రులు ఎవరు రాకూడదు, జాగ్రత్త.
అవును.
తత్తురు అని చెప్పి పొడిచేస్తాను అని చెప్పేస్తాను, వర్తమానంలో చెప్పేస్తాను నేను.
అంతే.
నేను పక్కా దుర్మార్గుని తెలుసు, కానీ మంచివాడిని, పక్కా దుర్మార్గుడిని మంచివాడిని.
మరి మంచోళ్ళమే. ఇప్పుడు పిల్లి కూడా
వట్నే హాని చేయను, వట్నే హాని చేయను, కానీ హాని చేయనికి వచ్చాయంటే మాత్రం అయిపోయినట్టే.
చాలా మంచి హృదయం, అమూల్యమైన హృదయం, కోమల హృదయం. దాన్ని ఇబ్బంది పెడితే అది ఇక ఈ రక్త చరిత్రలో పుట్టుడు సచ్చుడు ఒక్కటే అని కత్తి అందుకుంటుంది అది.
అంతే కదా, అంతే.
అది లెక్క.
ఒక్క ఒకటే ఒకటి ఇప్పుడు నువ్వు చెప్పిన వర్తమానం ప్రపంచం వెళ్ళిపోయింది, అన్ని చోట్లకు వచ్చింది.
అంతే.
ఇవి చాలా మంది షేర్ చేసేస్తారు అందరికీ,
అవును.
కొన్ని కోట్ల మందికి వెళ్ళిపోద్ది.
అంతే.
ఇప్పటికైనా ఇండియా ఇప్పుడు అన్ని దేశాల్లో అయిపోయింది అయితే క్రైస్తవుల్ని హింసించడం.
ఎస్
ఫైనల్గా యేసు రాకడలో ఇండియాకి వచ్చింది.
ఎస్ ఎస్
ఇప్పుడు మనం ఒక్కసారి వాళ్ళని బెదిరించిన కత్తులు పట్టుకుంటే పొడిసే పొడిసేయం.
అవును.
కత్తులు పట్టుకుని కానీ వెళ్తున్నారు వీళ్ళు, బల్లెలు పట్టుకుని వెళ్తున్నారు ఖచ్చితంగా తెలిస్తే ఎవడు మన జోలికి రాడు.
అవును.
అంటే మనం పొడిసేనా పొడిసేము. ఇంకా నిజంగా అయితే పొడితే పొడుతాం కూడా, పొడుతాం, పడాలండి, పడాలి పడాలి పడాలి
పొడిచేయం. ఇప్పుడు ఒక సామ మీరు పెద్దోళ్ళు మీకు తెలిసి ఉంటుంది ఈ సామెత, కర్ర లేకపోతే గొర్రె కరిచిందట.
అంతే. కర్ర లేని వాడిని గురి దర్శనం ఉందట అంతే.
అది
వీళ్ళు కొడతారు, వీళ్ళు చంపుతారు అని తెలాలి, తెలి తెలియజేయాలి. ఇప్పుడు
ఇప్పుడు మనోళ్ళు కూడా కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే బైబుల్ బోధలో మనకి, బాబు ఈ కాలంలో అంతే, ఇంకా కొట్ మనం ఓర్చుకోవాలి, తన్నులు తినాలి, చచ్చిపోవాలి.
అదే అంటే కొత్త నిబంధన, కొత్తలోకి వచ్చాం పూర్తిగా. పాత నిబంధనలో పాత నిబంధనలో దేవుడు ఇప్పుడు పంటికి పళ్ళు, కంటికి కన్ను. నీ కన్ను తీసాడు కన్ను తీసే, నిన్ను కొట్టాడు అనుకుంటే దెబ్బకి దెబ్బ అన్నారు. అయితే పాత నిబంధన అంతా ఆ దేవుడు ఇశ్రాయేల్ని చంపే, ఇప్పుడు ఇశ్రాయేల్ ఎందుకు చంపేస్తారు హమాస్ వాళ్ళని? ఇప్పుడు ఆరులే ఆరులే.
అది
ఇప్పుడు ఇస్రాయేలీలు ఏం పాటిస్తారు? పాత నిబంధన పాటిస్తున్నారు. ఆ రూల్ ప్రకారంగా చంపేస్తారు హమాస్ వాళ్ళని.
ఇప్పుడు వాళ్ళని కొట్టకూడదని మనకు తెలియదా, తిట్టకూడదని తెలియదా, ఈ రోజులలో అవి జరుగుతాయని తెలియదా?
తెలుసు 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 కాబట్టి మనల్ని ఉండ ఉండనివ్వరు, ఇంకా మనల్ని ఉండనివ్వరు.
అంతే అంతే అంత్యకాలం ముందు ఇవన్నీ జరుగుతాయన్న.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఈ బోధ కొంచెం కాలం ఆఫ్ చేసి వాళ్ళని పొడిసేయమని కాదు, ప్రతి ఓడు కత్తిచ్చి వెళ్తున్నాడు, చర్చిలోనే ఉంటాయి కత్తులు బల్లెలు తెలి తెలియజేయాలి. తెలియజేస్తే మనం వెళ్తే తప్పగా పొడిచేస్తా. అంటే మనం మనం ఎవరో ముందు తెలుసు కదా, వాళ్ళకంటే భయంకరులు కదా మనం,
అవును.
మన పనే చంపేస్తాం కదా.
అది మనం ఎవరినో చంపడానికి కాదు, మనల్ని మనం రక్షించుకోవడం కోసం
ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే క్రీస్తు బోధలు విని పరిశుద్ధం అయిపోయి వచ్చిన గొడవ,
అది.
అర్థమైందా?
అవును.
ఇప్పుడు కత్తి పట్టుకో, ఇప్పుడు అన్న కత్తి పట్టుకో. ఏసు ప్రభు కళ్ళ ముందే పేతురు ఏసుని పట్టుకుంటున్నారని ఇసిరాడంటే కత్తి ఇసిరాడా లేదా?
మలుకునేవాడు చెవి మట్ట మట్టాన్ని దిగిపోయింది.
అవును.
అప్పుడు వాళ్ళు జంకేరు అవతల వాళ్ళు.
అవును.
అప్పుడు యేసుప్రభు అన్నాడు, ఆయన సిద్ధాంతం చెప్పాడు. అది ఇలాంటివి తీసుకున్నారు ఇప్పుడు అది దుండగులు.
కత్తి పట్టినవాడు.
ఏమన్నాడు యేసు ప్రభు? యేసు ప్రభుని ఏమన్నాడు? కత్తి పట్టుకున్నాడు కత్తితో నశించిపోను, కత్తితో నశిస్తాడని చెప్పాడు.
అవును.
కానీ పరలోకం చేయాలని చెప్పలే.
అవును.
నువ్వు కూడా కత్తితో పడిపోతావు అన్నాడు.
అది.
కాబట్టి మనం ఏం చేస్తామంటే కొంచెం ముందుకెళ్ళి ఒక ఇలాంటి అనౌన్స్మెంట్ చేసి పోయి అందరు కత్తులు పట్టుకెళ్ళాలంటే అని అనౌన్స్ చేస్తే అవతలకి భయం వేస్తుంది.
అవును.
భయం రప్పించాలి.
హ్మ్.
భయం రప్పించడానికి ఇలాంటి మాటలు
ఇప్పుడు ఇప్పుడు దీని ద్వారా మన ఇద్దరం ప్రపంచానికి తెలియజేసేది ఏంటంటే మన భారతదేశ ప్రజలందరికీ మిమ్మల్ని కత్తులు పట్టబొమ్మ అనేది అందరిని చంపడానికి కాదు, మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం, ఆత్మరక్షణకై మేము
అంతే. ఎస్, అంతే. ఆత్మరక్షణకే తీసుకెళ్ళాలి.
మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం.
వాడకాలు ఆత్మరక్షణే కాదు, ఒక్కటి ఒక్క ధైర్యం చేసి ఒకరిని పొడిచామనుకో అవతలని, మిగతా వాళ్ళు బీకలే బీక బీకలుగా వాపోతారు. ఒక్కడిని పొడితే సార్ ధైర్యం చేసి.
అంతే.
దెబ్బలాట్లో ఒకటే, దెబ్బలాట్లు ఏం చేస్తే ఒక్కడిని కానీ పొడిసే ఉంటే మిగతా పారిపోతారు. అలాగా ఒక్కడిని పొడాలి సరిగ్గా,
అది
దెబ్బతో ఎవడు కాడు అర్థమైపోద్ది. క్రైస్తవుల జోలికి వెళ్ళకూడదని అలా చేసుకోవాలి మనం.
అంతే.
క్రైస్తవుల జోలికి ఎవడ పోకూడదు నేర్చుకోవాలని నేర్పించాలి.
లేకపోతే భరత్
లేకపోతే ఇంకా మొట్టమొదట హైదరాబాద్ తుడిచేస్తారు. హైదరాబాద్ క్రిస్టియానిటీ ఎక్కువ, చాలా ఎక్కువ
ఇప్పుడు ఇప్పుడు ఆడోళ్ళే ఆగట్లేరు. ఆ కరాటే కళ్యాణి చూడు, ఆడోళ్ళే ఆగట్లేదు క్రైస్తవుల మొగోళ్ళ మీద తన్నటానికి, పొడవటానికి, చంపడానికి. ఏ ఖబర్దార్ అంటుందామా.
అంటున్నారు. కానీ ఇంకా ఇంకా మాటే తప్ప క్రియామూలకం జరగలేదు.
ఆహా, మన మనోళ్ళు మనోళ్ళు మన మనోళ్ళు కాదు, ఆ కరాటే కళ్యాణి అనే ఒక మతోన్మాది.
క్రియామూలంగా జరగాలి. ఏడ్చింది అదవా పుడిసి పారెత్త పోద్ది అంటే అంటే ఏంటి తెలుసా, వీళ్ళు ఏమి చేయలేని అది నోరెత్తగానే దవడను కొట్టిస్తాం అనుకో ఆగిపోతే అక్కడితోటి పొట్టలోడు పొడిసాం అనుకో అయిపోయింది దాని సంగతి.
అది అది ఆడోళ్ళని ఆడోళ్ళతోటే బుద్ధి చెప్పియాల.
ఒత్తిడి అదంతా ఏంటంటే మన లోహు కనిపెట్టి అవతల ఎన్నని అంటాడండి.
అది
ఈడు తిడతాడు, ఈడు కొడతాడు, ఈడు పొడుతాడని తెలిస్తే నోరెత్తరా?
అవును. అవును.
నోరెత్తరంటే ఒకసారి కాకినాడలో మా సేవకుడిని హింసిస్తున్నారని తెలిసింది.
అంటే దేవుడు చెప్పాడు నాకు, రెండు కత్తులు కొనుక్కో చెప్పింది నీకు చెప్తున్నాను ఇప్పుడు, రెండు కత్తులు కొనుక్కో అన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే కాకినాడ వెళ్ళి సామర్లకోట వెళ్ళి అప్పుడు ఒక జరిగి అప్పుడే ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఉమ్,
అప్పుడు అంటే డెబ్బై రెండు నుంచి ఇరవై తీసేస్తే యాభై రెండు సంవత్సరాల టైంలో
ఉమ్,
కత్తులు కొనుక్కున్నాను.
ఉమ్,
వెళ్ళాను.
ఉమ్,
వెళ్ళిన తర్వాత మా సేవకుడు ఏంటి సంగతిని అడిగాను.
ఉమ్,
ఇలాగా నన్ను స్టేజ్ నుంచి దించేద్దామని ఒక పార్టీ మరి ఆలోచిస్తున్నారు, సండే నేను వాకింగ్ చెప్తున్నప్పుడు జుట్టు పట్టుకు బట్టి లాగేస్తారంట అన్నాడు.
ఉమ్,
అయితే నేను వస్తున్నానని చెప్పానండి. నేను వస్తున్నాను అయితే సండే సండే బిక్కవోలు నాకు ఒంటి గంట నుంచి ఐదు గంటల దాకా మెసేజ్, ఆయనదేమో నైన్ టు వన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రెండు కత్తులు పట్టుకెళ్ళాను పట్టుకెళ్ళాను.
ఉమ్, ఉమ్,
అందుకే నాకు కత్తి ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మా సేవకులందరూ ఒరే కత్తి సేవకుడు వస్తున్నాడు రా, ఆడ జోలికి పోకండి.
ఆ,
నేనంటే చాలా భయం పురుషోత్తం, అదే నేను కత్తి ఉందని తెలుసు వాళ్ళకి భయం, అందుకే కత్తి సేవకుని పేరు పెట్టారు నాకు.
ఉమ్, ఆ.
నేను అలాగున్నాను.
<laughs> కత్తి సేవకుడు.
ఏసు ఓయ్ మళ్ళీ నేను రవణ ఏసుపురం ఐదు సార్లు చూశాను ఏకంగా.
ఆ, ఆ,
ఇప్పుడు నా పేరు కొట్టిన నా బతుకంతా వచ్చేది దాంట్లో.
అంతేనా? ఆ, ఓకే.
రెండు సార్లు చంపాడు యేసుప్రభు నన్ను. రెండు సార్లు చంపి పరదేశం ఒకసారి తీసుకెళ్ళాడు, కొత్త ఆకాశం కొత్త భూమి తీసుకెళ్ళాడు. నేను మామూలు సేవకుని కాదు మళ్ళీ.
ఆ,
ఆ బైబిల్ అంతా మొత్తం చూసి కంటితో చూసిన అన్నీ ఉన్నాయి దగ్గర మెటీరియల్ అంతా.
ఉమ్,
సిహెచ్ సామ్యూల్ మనోహర్ అని కొట్టంతే చాలు.
ఉమ్,
సిహెచ్ అని కొట్టాలి, లేకపోతే సామ్యూల్ మనోహర్లు హైదరాబాద్లో ఐదుగురు ఉన్నారంట, వాళ్ళకి వెళ్ళిపోతాయి.
ఆ,
సిహెచ్ చింతపల్లి రాసుకో, సిహెచ్ సామ్యూల్ మనోహర్ అని కొట్టు.
ఓకే.
అప్పుడు నా బతుకంతా అప్పుడు వెళ్ళాను నేను, సండే వెళ్ళాను.
ఇప్పుడు కరెక్ట్గా మీ వయసు ఎంత?
కరెక్ట్గా డెబ్బై రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు.
ఓ, నెలలోడు గుర్తుంది మీకు.
నేను పుట్టింది పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండు మే ఇరవై ఏడు.
Okay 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 okay.
చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నాను, చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నాను.
మ్మ్హ్మ్.
ఎలాగంటే ఇంక ఇదే ఇదే పత్త తిరగబాలేదు.
ఉమ్.
నాకు ఒక నాకు గ్యాంగ్ వేసానంటే వేస్తాను, నేనే వేస్తానంటే వేసేయడమే, ఇంకా
ఆ, ఈ చేయడమే.
ఇంకా కొట్టేయడమే, ఇంకా మామూలు కూడా. ఇంకా ఎలా కొట్టని తెలుసా?
ఆ,
మళ్ళీ అంటే ఆ దెబ్బ చిన్న చిన్న దెబ్బ కొట్టకూడదు.
ఆ,
దెబ్బ కొట్టామంటే మళ్ళీ ఆడు జీవితకాలం అంతా మర్చిపోకూడదు, ఆడు జోలికి పోకూడదని మన ఆడు మనసు మారిపోద్ది అనమాట. అలా కొట్టనమాట.
అది
మామూలు ఒక్కసారి సింహాల మీద పెద్ద పెద్ద కేకలు వేసుకుంటే సింహాల మీద పడిపోతుంది
అంతే.
అప్పటికి.
ఉమ్,
అక్కడితో గొడవ అయిపోయింది, మళ్ళీ రారు మన మీదకి.
అది.
కాబట్టి అప్పుడు కత్తులు వేసుకెళ్ళాను, రెండు ఒక ఒక కత్తి అట్టుకెళ్ళాను. ఒక బ్యాగ్లో పక్క ఒక ఒక సెక్షన్లోనేమో బైబిల్, ఒక సెక్షన్లో కత్తి పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళి నా అన్న మీరు వాకింగ్ చెప్పండి, పాటలు నేనేమో గేట్లో ఉంటాను, ఆ గేట్లో ఉంటాను, నాకు ఒక ఎంతమందిని పది మందిని ఇవ్వండి, ఎవడు వస్తాను పొడిచేస్తాను నేను అన్నాను. అయ్యి బాబోయ్ అన్నది. అంటే మరి అలా లేకపోతే నువ్వు స్టేజ్ మీద నిలబడలేవు ఇంకా. అప్పుడు నా సంగతి తెలుసు చిన్నప్పటి నుంచి, నేను ఎవరిని పడితేనే కొడతానని. నా సంగతి చిన్నప్పటి అందరికీ తెలుసు, కొట్టేస్తాడు, నోరెత్తుంటే బాధ ఎత్తాడు. అప్పటికి పన్నెండు సంవత్సరానికి వెళ్తలేదు ఆ చర్చికి నేను. ఇంకెలాగా మనోహర్ రావటం లేదు, ఎవడో సపోర్ట్ చేయడు ఈ సేవకుడికి అని అర్థమైపోయింది వాళ్ళకి. అంటే మనోహర్ రావడం పన్నెండు సంవత్సరాలు అయిపోయింది, వాడు సేవ వాడు చూసుకుంటున్నాడు, ఈ సేవకుడికి ఎవడో సపోర్ట్ చేసి వాడు లేడు అనుకున్నారు. ఒక వారం క్రితమే ఆ సేవకుడు వాళ్ళ అబ్బా వాళ్ళ అబ్బాయిని వాళ్ళ యొక్క విశ్వాసం వచ్చి చెప్పారు, ఇలాగ నాన్నగారిని ఇంకా సంఘం లేకుండా జుట్టు లాగేద్దాం అనుకుంటున్నారు అని చెప్తే, సరే నేను చూసుకుంటాను మీరు వెళ్ళన్నాను అంటే నా మీద అప్పుడప్పుడు సంసోని మీద వాళ్తుంది చూసావు ఆత్మ, నా మీద వాళ్తుంది ఇలాగట్లకి. సత్యం మీకు సత్యం చెప్పేస్తున్నాను, ఇంకా నువ్వు యంగ స్టేజ్లో ఉన్నావు.
అది.
అప్పుడు వెళ్ళాను, నాకు పది మందిని ఇచ్చారు కాపలా. అంటే అంటే పది మంది ఎందుకు ఇచ్చారు? ఒరే పన్నెండు చాలా విఎస్ఎన్ రావట్లేదు కదా, ఎవడో మన మనవడు ఎవరు మనవడు కాదు చెప్పాలి మీరు. గేటు సగం తీసి పెట్టండి, మనవడైతే లోపల రానివ్వండి, కాకపోతే వద్దని చెప్పండి. ఆడ తిరగబడితే నేను చూసుకుంటాను సార్. మా ఆమె టీచరు, మాకు చిన్న చిన్న పిల్లలు అప్పుడు. ఇంకా నేను చచ్చి నేను చచ్చిపోతే యుద్ధంలో మా ఆమె టీచర్ కాబట్టి అని పెంచుకుంటుంది, అది నా ధైర్యం. అంటే ఒక సేవకుడిని సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాను విశ్వాసం. నేను కూడా సేవకుడినే, ఆయన పెద్ద సేవకుడిని, చిన్న సేవకుడిని.
అవును, అది.
అప్పుడు పది మంది ఏం చేశారంటే, అన్నా అందులో కరాటే ఫైటర్లు ఉన్నారన్నా, ఏంటి ఏ ఫైటర్లు ఉన్నారా?
కరాటే
కరాటే ఫైటర్లు ఉన్నారన్నా. అప్పుడు అయితే చూడంటారా దగ్గర దగ్గరికి వచ్చారు. బ్యాగ్ ఇప్పి కత్తి చూపించాను, మతి లేదు. రే నా సంగతి తెలుసు కదా మీకు, పొడిచేస్తాను కదా నేను, ఒక్కడికని పొడితే మిగతా పారిపోతారా, నేను దేవుని సేవకుని రక్షణకు వచ్చాను నేను, దేవుడు చూడండి ఏం దిగుద్దా నన్ను. ఎప్పుడు కత్తి చూపించానో పది మందిని ఇచ్చారు కదా నాకు సేవకుడు, నాకు నాకు సపోర్ట్గానే ఆరుగురు మాయమైపోయారు బాబు.
ఉమ్, ఆ,
ఈ ఆరుగురు ఎవరంటే అవతల పార్టీ వాళ్ళు.
ఆ,
అర్థమైందా?
అది లెక్క.
ఎప్పుడైతే వెళ్ళిపోయి మనోహర్ వచ్చాడు అనగానే, అసలు మనోహర్ వచ్చాడంటేనే గుండె దడ,
దడ.
అంటే కత్తితో వచ్చాడని చెప్పారు. మరి చూశారు కదా, చూపించాను కదా,
ఉమ్,
చూపించానా?
చూపించారు, చూపించబట్టి పరారైపోయారు.
ఇంకంతేనండి, ఎవడు రాలేదు,
ఉమ్.
ఎవడు రాలేదు.
మొత్తానికి కరాటే వాళ్ళని ఆరుగురికి దడ పుట్టించి పరారయ్యేలా చేశారు.
ఒకసారి నేను కరెక్ట్ అయిపోయాడని చెప్పేసి ఒకడు నా మీదకి వచ్చాడు.
ఉమ్,
కాలు పైకెత్తిగానే ఎత్తిన కాలు ఇంకా పైకెత్తేసాను నేను.
ఆ,
ఏమొద్ది బ్యాలెన్స్ అయిపోయి కింద దెబ్బని పడ్డాడు.
ఆ, ఆ,
కరెక్ట్ అయిపోయి మీకు మనం కొట్టనాక వెళ్ళకూడదు.
ఆ.
వాడు కాలు పైకెత్తిగానే ఎత్తిన కాళ్ళు పైకెత్తేయాలి.
అప్పుడు కింద పడిపోతాడు.
రెండో కాలుకి సపోర్ట్ తగ్గిపోయి తప్పని పడిపోతాడు.
ఉమ్,
ఎలాగున్నాను నన్ను
ఆ.
ఇలా చేస్తాను అనుకోలేదన్నా, మళ్ళీ అలాగే చేస్తాను మరి నేను.
ఆ, ఆ, ఆ.
మన కరెక్టే రాకర్లేదు, సులువు చేయాలా దెబ్బలాటలను, దెబ్బలాటలు సులువు చేయాలి అంతే.
అదే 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 అంతే. ఆ,
కాబట్టి అప్పుడు వన్ డే అయిపోయింది, ఒంటి గంటకు అయిపోయింది మీటింగ్.
ఉమ్,
సేవకుడు వచ్చి ఎవరు రాలేదా అన్నాడు. ఎవరు రాలేదు, ఎవరు రావడం కాదు, మీరు ఇచ్చిన ఆరుగురు పోయారు అన్నాను.
ఉమ్, ఆ.
వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు అయి ఉంటారు అన్నాడు.
ఆ.
వాళ్ళు వెళ్ళి చెప్పేశారు. ఆ ఈడలు చెప్పపత్తాలు వచ్చాను.